అత్యాచారాలను ఖండిద్దాం, ఖండిద్దాం. ఖండిద్దాం మహిళలపై అత్యాచారాలను ఖండిద్దాం, ఖండిద్దాం. కోల్కతాలో జూనియర్ డాక్టర్ పై జరిగినటువంటి అత్యాచారాన్ని ఖండిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ దేశంలో మహిళలకి, దళితులకి, గిరిజనులకి, బడుగు బలహీన వర్గాలకి రక్షణ లేకుండా పోతా ఉంది. రోజు రోజుకి చట్టాలను నిర్వీర్యం చేస్తూ అనేక దాడులు, అకృత్యాలకు గురి చేస్తూ ఉన్నారు. అదే కోణంలో కలకత్తాలో జూనియర్ డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారాన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. నిందితులని పట్టుకోవడంలో, నిందితులను శిక్షించడంలో ఎందుకు జాప్యం జరుగుతుందో, ఎందుకు ఇంకా కూడా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదో, రాష్ట్ర ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదో, మరి దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నటువంటి, ఆందోళన జరుగుతున్నటువంటి సందర్భంలో డాక్టర్లందరూ కూడా విధులను బహిష్కరిస్తున్నటువంటి సందర్భంలో కూడా ఇప్పటికీ కూడా మరి నిందితులని ఇంకా ఎందుకు పట్టుకోవడంలో విఫలమవుతున్నారో మరి అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి మహిళలకు రక్షణ లేదు ఈ దేశంలో, దళితులకు రక్షణ లేదు, గిరిజనులకు రక్షణ లేదు, పిల్లలకి రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో మనం జీవనం కొనసాగిస్తా ఉన్నాం. ఇలాంటి పరిస్థితి లేని పరిస్థితిని మరి పాలకులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితుల్ని ఎక్కడ కూడా ప్రతి పౌరుడు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్ర ప్రభుత్వాలు వెంట వెంటనే వెను వెంటనే ఆ నిందితులని శిక్ష వేయడానికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టాలని ఈ దళిత గిరిజన ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
జూనియర్ డాక్టర్లపై జరిగిన అత్యాచారము ఇది దేశానికే సిగ్గుచేటు. ఎందుకు అంటే ఒక మహిళ, దట్టు ఒక డాక్టర్, ఒక ప్రొఫెషనల్ క్యాండిడేట్ని ఇప్పటికి కూడా ఒక మహిళ ఉన్న సీఎం ఉన్న జరిగిన రాష్ట్రంలోనే ఇప్పటి వరకు న్యాయం జరగట్లేదు. వేరే దేశాల్లో జరిగినట్టు ఏ అత్యాచారం జరిగినా వాళ్ళని అక్కడికక్కడే సూట్ సూట్ చేయగలిగేటువంటి పరిస్థితి ఉంటే ఇంకొకసారి ఎవరైనా అత్యాచారం చే అత్యాచారం చేయాలి అనే పదాన్ని చూసే వణుకు పుట్టాలి. అలాంటి చట్టాలు తేగలిగితే ఇవాళ ఉన్న మహిళలకు, చిన్నపిల్లలకు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళకు న్యాయం జరగడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ దేశంలో ఇలాంటి పరిస్థితే కొనసాగుతుంది అని చెప్పేసి ఇటువంటి చట్టాలు కావాలి. సో దీనివల్ల ఏంది అంటే ఒక ఒక ఎంప్లాయీ ఒక నైట్ డ్యూటీ కానీ డే డ్యూటీ కానీ వాళ్ళు చేయగలిగినప్పుడు పర్ఫెక్ట్ చేయగలరు. ఒక సీఎం ఉండి నైట్ డ్యూటీలు చేయకు మహిళా డాక్టర్లకు, మహిళా సిబ్బందులకు నైట్ డ్యూటీ చేయకూడదు అనే ఒక విషయాన్ని మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. తను మాట్లాడు తను ఒక మహిళ ఉండి నైట్లో ఉండి ఒక గైనిక్ డిపార్ట్మెంట్లో లేడీ డాక్టర్సే ఉంటారు. సో అక్కడ ఉన్న జెంట్స్ డాక్టర్ తోటి ఎలా డ్యూటీ చేయించగలరు? ఇలాంటి మినిమం పదాలు వాడే ముందు ఒక సీఎంకి మినిమం కామన్ సెన్స్ తోటి మాట్లాడవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఇలాంటి పదాలు మాట్లాడేటప్పుడు ఒక ఒక లేడీ సీఎం ఉండి కూడా ఈ విధంగా దారుణంగా మాట్లాడుతుంది. తన దగ్గరనే హోమ్ డిపా తన దగ్గరనే మెడికల్ డిపార్ట్మెంట్ ఉంచుకొని తన దగ్గరనే హోమ్ డిపార్ట్మెంట్ ఉంచుకొని కూడా ఇప్పటి వరకు న్యాయం చేయలేకపోతుంది.
అయితే అంబేద్కర్ బొమ్మ కాడ కొవ్వొత్తులు అది నివాళులు అర్పిస్తూ ఉన్నదేమో అని ఫోన్ చేసిన.
సో ఇలాంటి సీఎం ఉన్న దేశం, రాష్ట్రము ఇది అసలు చాలా బాధాకరదగ్గ విషయం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
సరే, సరే, సరే.